షామియానా కొట్టులో కుర్చీ అద్దెకు తెచ్చుకొని మడత పెట్టినంత మాత్రాన సీఎం జగన్ని ఎవ్వరూ భయపెట్టలేరని మాజీ మంత్రి పేర్ని నాని అన్నారు. చంద్రబాబు కుర్చీని రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు మడత పెట్టారని, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారన్నారు. సీఎం జగన్పై చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ఎన్ని విమర్శలు చేసినా ప్రజల గుండెల్లో ఉన్న విశ్వాసాన్ని పోగొట్టలేరన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కొన్ని వేల హామీలని ఇచ్చిన చంద్రబాబు ఒక్క హామీనైనా అమలు చేశారా అని పేర్ని నాని ప్రశ్నించారు.
మేము చేతులు మడత పెట్టదాకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసేవాడు చేతులు మడత పెడతాకి మా చేతిలో పని అయితే చివరికి ఎవడయ్యా అంటే షామియానా కంపెనీ నుంచి కుర్చీ అద్దెకి తెచ్చుకుని రోజు ఊరికి ఒక చోట షామియానా కంపెనీ నుంచి కుర్చీ అద్దెకి తెచ్చుకుని డయాస్ మీద ఆ కుర్చీ మడత పెట్టేటువంటి ఈ చంద్రబాబు నాయుడు కానీ అతని కొడుకుకి కానీ మీ కుర్చీలు రెండు వేల పంతొమ్మిదిలోనే మడత పెట్టి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రజలు మళ్ళీ కుర్చీ మడత పెట్టి ఎక్కడితో ఎక్కడ పెట్టాలంటే అక్కడ పెడతా ఖాళీ ఉండాలి కదా. కాబట్టి మీరు షామియానా కుర్చీని షామియానా కంపెనీ నుంచి కుర్చీ తెచ్చుకుని, టెంట్ హౌస్ నుంచి కుర్చీ అద్దెకి తెచ్చుకుని మీరు మడత పెట్టినంత మాత్రాన కాబట్టి ప్రజలు ఇప్పటికే మరొకసారి కుర్చీ మీ కుర్చీ మడత పెట్టి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాకి సిద్ధంగా ఉన్నారు. మీరు ఊరూరా కుర్చీలు అద్దెకి తెచ్చుకు తిరిగినంత మాత్రాన ప్రజల గుండెల్లో సుస్థిరమైనటువంటి స్థానం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. మీ సభ చూడండి, మా సభలు చూడండి, మీ ఖాళీ కుర్చీలు మడతెట్టి ఎక్కడ పెట్టాలో ముందే చూసుకోండి.